Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ మాజీ అధ్యక్షులు సాకే శైలజానాథ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైకాపాలో చేరారు. ధర్మవరంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ ఎస్టీ విభాగం నాయకులు చౌడప్ప స్పందించారు. సాకే శైలజానాథ్ వైసీపీలో చేరడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చౌడప్పతో పాటు కునుతూరు గోపాల్, మల్లికార్జున, గరుడంపల్లి నారాయణస్వామి, కృష్ణ పాల్గొన్నారు.
ధర్మవరం పట్టణం వైఎస్ఆర్పి ఎస్సీసెల్ నాయకుల ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశం జరుగుతున్నది. ముఖ్యంగా ధర్మవరం పట్టణానికి చెందిన సాకే శైలజనాథ్ ఆంధ్రప్రదేశ్ మాజీ పిసిసి అధ్యక్షుడైన సాకే శైలజనాథ్ గారు జగన్ సమక్షంలో ఈరోజు పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరిన సందర్భంగా మా ఎస్సీసీఎల్ నాయకులు, వైఎస్ఆర్పి నాయకులు, అభిమానులు కలుసుకొని ఆయనకి స్వాగతం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే నినాదంతో జనంలో ప్రయాణించి ప్రజలకు ఎంతో సేవ చేసినాడు. ఆ ఆకర్షణలో మొదటి దళితుడైన సాకే శైలజనాథ్ గారు ఈరోజు మొట్టమొదటిగా అభివృద్ధి కాదు, ప్రజల అభిమానంతో, ప్రజల ఆశీస్సులతో, ప్రజల కోసము నిత్యము నిలుస్తున్న జగన్మోహన్ రెడ్డి బలమైన నాయకుడు, మాట మీద నిలబడే నాయకుడు, మాట మీద చెప్తే సాధిస్తాడనే నమ్మకంతో పార్టీలో చేరిన తొలి నాయకుడు మా శైలజనాథ్ గారికి అభిమానులు వందనాలు. ముఖ్యంగా ఇప్పుడు పార్టీలో జరుగుతున్న ఎంతోమంది పార్టీ విడిచిపెట్టి పోయినా కూడా, ఎంతోమంది పార్టీలో విడిచిపెట్టి వెళ్ళిన పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయినా కూడా ప్రజల పక్షాన కార్యకర్తల కోసము నిత్యము నేనున్నానని జగన్మోహన్ రెడ్డి అభిప్రాయంతో ఇప్పుడు నాయకులు ఎంతమంది పోయినా కూడా కార్యకర్తలు నేను ఉన్నానని ముందుకొచ్చిన జగన్మోహన్ రెడ్డికి మా ధర్మవరం వైఎస్ఆర్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.